ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీనివాసుని సందర్శనార్థం దేశవ్యాప్తంగా యాత్రిక భక్తులు సులభతరమైన రైళ్లలో ప్రయాణం చేస్తుంటారని, తిరుపతికి వచ్చే యాత్రిక భక్తులకు మెరుగైన రవాణా సౌకర్యం అందజేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తిరుచానూరు రైల్వే స్టేషన్ అభివృద్ధికి సుమారు 120 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభించడం జరిగిందని, ఈ అభివృద్ధి పనులు దశల వారీగా పూర్తి చేయడం జరుగుతుందని తిరుపతి రైల్వే స్టేషన్ సీసీఐ శ్రీకాంత్ తెలిపారు. శుక్రవారం ఉదయం స్థానిక తిరుచానూరు రైల్వే స్టేషన్లో తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఉంటున్నారు. సో ఆ ప్రణాళికలో భాగంగా ముఖ్యంగా మనం తిరుచానూరు మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేసి తిరుచానూరుని డెవలప్ చేశారు. తిరుచానూరు రైల్వే స్టేషన్ని ఒక 120 కోట్లతో కట్టడం జరిగింది. కానీ కొన్నాళ్ళుగా కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇప్పుడు దాకా స్టార్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు నుంచి అన్ని ట్రైన్స్ రెగ్యులర్గా వస్తున్నాయి. రోజు మనకి రోజు 2 ట్రైన్లు ఉన్నాయి. ఒక ట్రైన్ ఏమో అరకోణం వెళ్తుంది, ఒక ట్రైన్ చెన్నై వరకు వెళ్తుంది. అవి 2 ప్యాసింజర్ ట్రైన్స్ రోజు వస్తున్నాయి. ఇవి కాకుండా ట్రైన్స్ ఆన్ డిమాండ్ అంటే డిమాండ్తో అంటే మనకి ఎక్కువ మంది జనాలకి ఇది వెళ్ళడం కోసం దానికోసం స్పెషల్ ట్రైన్స్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం 5 జతల ట్రైన్లు అంటే 5 into 2 10 pairs of trains, 5 pairs 10 trains ఇప్పటి నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. రాను రాను ఈ తిరుచానూరు స్టేషన్ని బాగా అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు ఇటుపక్క క్యారేజ్ రిపేర్ షాప్ ఉండడం వల్ల అటుపక్కకేమో పిట్ లైన్లు లేదా స్టేబులింగ్ లైన్లని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఎలాగో మనకు తెలిసిన విషయమే, ఇటుపక్క కాలేజీ ఉంది, ప్లస్ వెంటనే యూనివర్సిటీ పిల్లలకి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, రోడ్ కన్వీనియన్స్ అంతా ఉంది. కాబట్టి ఈ స్టేషన్ను దశల వారీగా దీనిని అభివృద్ధి చేస్తారు. మొదటి దశలో ఇదే అనమాట. రెండవ దశలో దీన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా పైకి తీసుకుని వెళ్తారు. సో మనకి ఇంకొక విషయం ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడి నుంచి టౌన్లోకి తిరుపతిలోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ మంగళం నుంచే ఇట్లా మనం తిరుమలకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో రాను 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 ఎలా తీసుకున్నా కూడా తిరుచానూరుని పెద్ద పాయింట్ చేసి రాబోయే ఒక 20-30 సంవత్సరాలలో ఇంకా ఎటువంటి తిరుపతి మీద అంత రద్దీ పడకుండా దాన్ని అక్కడ ఉండే కంజెషన్ అంటారు మన టెక్నికల్ లాంగ్వేజ్ తీసుకుంటే, తిరుపతి మీద ట్రైన్స్కి ఉన్న కంజెషన్ని తగ్గించి తిరుచానూరు మీద కాన్సన్ట్రేట్ చేసి తిరుచానూరుని డెవలప్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి ఇక ఇప్పుడు ఇంకా మొదలు అనుకోండి, ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఇక దీంట్లో మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇది అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ 2 అండర్ పాసేజెస్ ఉన్నాయి. 2 అటు నుంచి అన్ని ప్లాట్ఫామ్లకి 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. 3 ప్లాట్ఫామ్లని అన్నిటికీ కనెక్ట్ చేశారు, ఇటు తిరుపతికి ఇటు రేణిగుంటకి. సో ఇప్పుడు ప్రజెంట్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ప్రయాణికుల సౌకర్యార్థం అన్ని బండ్లని తీసుకుంటున్నారు. రాను రాను 1, 2, 3 3 ప్లాట్ఫామ్స్ని ఇది చేసి రాను రాను ట్రైన్స్ పాసేజీ జనాలకి ఉపయోగపడే విధంగా వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలని సౌకర్యాలని ఇస్తారు.
Rajendra, Tirupati ఇన్స్పెక్టర్ గారు అండర్లో పనిచేస్తూ ఉంటాను. ఇక్కడ భద్రతా విషయమై 24 అవర్స్ 3 షిఫ్ట్లుగా ముగ్గురు డ్యూటీలో ఉంటా ఉంటారు. ట్రైన్స్ వచ్చిన వెంటనే అటెండ్ అవుతారు, ప్యాసింజర్స్ ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎట్లా తిరుమలకు ఎక్కువగా వచ్చే భక్తులకి తిరుమల వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎట్లా వెళ్ళాలనేది వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటారు. అట్లాగే లోకల్ పోలీసులతో, జిఆర్పి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి కోఆర్డినేట్ అయ్యి హెల్ప్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేయడానికి, అంటే భక్తుల రద్దీని బట్టి హెల్ప్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ ఇన్స్పెక్టర్ సార్ మాట్లాడున్నారు. అట్లాగే భక్తుల రద్దీని బట్టి హెల్త్ మెడికల్ అసిస్టెన్స్ కూడా ఇవ్వడానికి, ఏదన్నా వచ్చే ప్యాసింజర్లు దూరం నుంచి వచ్చి ఉంటారు, వాళ్ళు అలసిపోయి వాళ్ళ ప్రయాణంలో వాళ్ళకు కూడా మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి ఆల్రెడీ డాక్టర్స్ వాళ్ళతో వీళ్ళతో కోఆర్డినేట్ అయ్యి ఉన్నారు. ఇంకా తగిన రాబోయే రద్దీని బట్టి ఒక అసిస్టెన్స్, ఒక అసెస్మెంట్ తీసుకొని తగిన చర్యలు తీసుకుంటారు.